Hello నమస్తే. రాహుల్ గాంధీ హైడ్రోజన్ బాంబు గురించి మాట్లాడుతున్నారు చాలా రోజులుగా. నిన్న హైడ్రోజన్ బాంబుని రిలీజ్ చేశారు. రాహుల్ గాంధీ రిలీజ్ చేసిన హైడ్రోజన్ బాంబు ఎలక్షన్ కమిషన్కు వ్యతిరేకంగా, election commission చేస్తున్న తప్పుల్ని బట్టబయలు చేయడంలో భాగంగా హర్యానా ఎన్నికల సందర్భంగా కూడా election commission ఓట్ల చోరీకి పాల్పడింది అనేది ఆయన చెప్తున్నమాట. మరీ టెక్నికాలిటీస్లోకి నేను పోదలుచుకోలేదు, కానీ బ్రెజిల్కి సంబంధించిన ఒక మహిళ పేరుతో 22 దొంగ ఓట్లున్నాయి, 22 చోట్ల ఓట్లున్నాయి. ఉత్తరప్రదేశ్కి సంబంధించిన అనేక మంది హర్యానాలో వచ్చి ఓట్లేశారు. హర్యానా రాష్ట్రానికి సంబంధించిన 25 లక్షల ఓట్లను తొలగించారు. ఇవి ఆధారాలు అంటూ ఆయన కొన్ని ఆధారాలని బయటపెట్టారు. ఆ మహిళ ఆమె పేరుతో ఉన్న ఓట్లను కూడా ఆయన బయటపెట్టారు. సో election commission ఇప్పటికీ ఆన్సర్ చేయలేకపోతుంది రాహుల్ గాంధీ ప్రశ్నలకు. బీహార్ ఎన్నికల కంటే కొద్ది గంటల ముందు రాహుల్ గాంధీ బయటపెట్టిన ఈ ఓట్ల చోరీ అంశం బీహార్లో ఎటువంటి ఇంపాక్ట్ చూపిస్తుందో చూడాలి. దానికంటే ముందు రాహుల్ గాంధీ పదే పదే చెప్తున్నమాట, రాహుల్ గాంధీ రీసెర్చ్ చేసి చెప్తున్నమాట, రాహుల్ గాంధీ ఆన్ రికార్డ్ అథెంటిక్గా చెప్తున్న మాట, ఓట్ల చోరీ జరుగుతోంది, ఓట్ల చోరీ చాలా ఆర్గనైజ్డ్గా సైంటిఫిక్గా చేస్తున్నారు, ఓట్ల చోరీలో భారతీయ జనతా పార్టీ election commission పార్ట్నర్స్గా ఉన్నారు, భారతీయ జనతా పార్టీ election commission కలిసి ఓట్ల చోరీ చేస్తున్నారు. హర్యానా ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల్లో గెలవడానికి మాకు వేరే ప్లాన్ ఉంది అని ఓపెన్గానే మాట్లాడారు. ఆ వేరే ప్లాన్ ఏంటి అంటే ఓట్ల చోరీనే. ఇది రాహుల్ గాంధీ చెప్తున్నమాట. రాహుల్ గాంధీ గతంలోనూ election commission పైన అనేక ఆరోపణలు చేశారు. గతంలో ఎప్పుడు election commission స్పందించలేదు ఆయన ఆరోపణలపైన. తాజా ఆరోపణలపైన కూడా election commission ఈ క్షణానికి, నేను ఈ వీడియో చేస్తున్న క్షణానికి స్పందించలేదు. election commission 25 లక్షల ఓట్లను తొలగించేసింది అని రాహుల్ గాంధీ ఆరోపిస్తున్న నేపథ్యంలో ఈ ఆరోపణ పైన స్పందించాల్సిన బాధ్యత election commission పైన ఉంటుంది. ఒక భారత ప్రతిపక్ష నేత చేస్తున్న ఆరోపణలు ఇవి. election commission ఆన్సర్ చేయాల్సిన ప్రైమరీ ఇష్యూ, రాహుల్ గాంధీ తన పక్కన కొన్ని బండిల్స్ కొద్దీ గుట్టలు గుట్టలుగా పేపర్స్ పెట్టుకున్నారు. ఆ పేపర్స్ అన్నీ election commission రాహుల్ గాంధీకి ఇచ్చిన సమాచారమే, election commission ఇచ్చిన సమాచారమే. election commission ఇచ్చిన సమాచారాన్ని మీకు అందరికీ చూపించటం కోసం, ప్రెస్ కాన్ఫరెన్స్లో ప్రదర్శించడం కోసం రాహుల్ గాంధీ ప్రింట్ తీసి అక్కడ పెట్టలా. ఏం జరిగింది మరి? రాహుల్ గాంధీకి ఆ సమాచారాన్ని డిజిటల్ రూపంలో ఇవ్వడానికి election commission నిరాకరిస్తోంది. ఆ మొత్తం సమాచారాన్ని వెబ్సైట్లో పెట్టడానికి నిరాకరిస్తోంది. ఆ మొత్తం సమాచారాన్ని డిజిటల్ కాపీ రూపంలో ఇవ్వడానికి నిరాకరిస్తోంది. ఎలా ఇస్తోంది మరి? మీరు ఏమన్నా అడగండి, ఇట్లా ప్రింట్లు తీసిస్తాం. కొన్ని వందల పేజీల ప్రింట్లు, ట్రక్కుల కొద్ది ప్రింట్లు మన మొహాన పడేస్తే అవి మనం అనలైజ్ చేసుకోలేము, చూడలేము, సమయం గడిచిపోతుంది, సీరియస్నెస్ పోతుంది అని మన మొహాన బండిల్స్ కొద్దీ పేపర్లు పడేస్తున్నారు. ఆ పేపర్లో తప్పు ఉందో ఒప్పుందో ఎతకడానికి 5 సంవత్సరాలు పడుతుంది, ఈలోపు గవర్నమెంట్ అయిపోద్ది అక్కడ. రాహుల్ గాంధీ అడిగిన ప్రశ్నలకు సమాధానాన్ని అటువంటి బండిల్స్ రూపంలో election commission ఇచ్చింది. దానిపైన సుదీర్ఘంగా రీసెర్చ్ చేసిన తర్వాత ఒక టీమ్ ఆఫ్ మెంబర్స్ రీసెర్చ్ చేసిన తర్వాత తేలిన వ్యవహారం అదంతా. గతంలో కర్ణాటకకు సంబంధించిన కొన్ని పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గాల్లో జరిగిన ఓట్ల చోరీ వ్యవహారాన్ని రాహుల్ గాంధీ బయటపెడితే ఆన్సర్ చెప్పలేకపోయింది election commission. రాహుల్ గాంధీకి ఉల్టా నోటీస్ ఇచ్చి నువ్వే వచ్చి మాకు అఫిడవిట్ వేయండి మీరు చేసిన ఆరోపణలపైన అంటూ ఇప్పుడు మాట్లాడడం చూసాం. ఆ తర్వాత దాన్ని వదిలేసింది. ఇప్పుడు మళ్ళీ అసలు మీరు బండిల్స్ రూపంలో సమాధానాలు ఇవ్వాల్సిన అవసరం ఏంటి? ఎందుకు డిజిటల్ కాపీ ఇవ్వరు? పదే పదే డిజిటల్ ఇండియా అని మాట్లాడుతున్న భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ election commission మాత్రం డిజిటల్ ఇండియాలో కాకుండా 1950లో ఉన్నట్టుగా పేపర్లో ప్రింట్లు తీసిస్తా ఉంటే ఎట్లా, ఎలా అనలైజ్ చేయడానికి సాధ్యమవుతుంది? ఏంటి భయం డిజిటల్ రూపంలో ఇవ్వడానికి? వెబ్సైట్లో ఓటర్ లిస్ట్ పెట్టడానికి భయం ఏంటి ఎలక్షన్ కమిషన్కి? భారత ఎన్నికల కమిషన్ అత్యంత పారదర్శకంగా ఉండాల్సిన భారత ఎన్నికల కమిషన్ ఓటర్ లిస్ట్ని డిజిటల్ ఫామ్లో తమ వెబ్సైట్లోనే ఉంచుకోవడానికి వచ్చిన ఇబ్బంది ఏంటి? ఇది ప్రైమరీ ప్రశ్న. ఇక్కడ అనుమానం కలుగుతుంది election commission పైన. ఇక్కడ election commission ఏదో దాస్తోంది, ఏదో చేస్తోంది అని ఎవరికైనా అనుమానం కలుగుతుంది కదా. రాహుల్ గాంధీ ఆ పేపర్లో ఏమున్నా ఏం చెప్పాడనే విషయం పక్కన పెట్టండి. మీరు విషయాన్ని, సమాచారాన్ని దాచే ప్రయత్నం ఇంటెన్షనల్గా చేస్తున్నారంటేనే అక్కడేదో జరుగుతుంది అనే అనుమానం ఎవరికైనా వస్తుంది. దానికి తోడు 65 లక్షల ఓట్లు బీహార్లో తొలగించారని పదే పదే రాహుల్ గాంధీ మరికొంతమంది మాట్లాడుతూ వస్తుంటే అటువంటిదేం లేదు, ఇంకేదో ఇంకేదో రకరకాల పిల్లి మొగ్గలు వేస్తూ వచ్చి చివరికి 65 లక్షల ఓట్లు తొలగించామని చెప్పారు కదా. 65 లక్షల మంది ఓట్లు తొలగించామని చెప్పారు కదా. ఇప్పుడు సర్ పేరుతో మరో 12 రాష్ట్రాల్లో కూడా ఓట్ల తొలగింపుకు శ్రీకారం చుట్టారు కదా. సర్ పేరుతో ఈ దేశంలో కొంతమందిని ఓట్లకు, ఓటింగ్కు దూరం చేసే కుట్ర చేస్తున్నారనే ఆరోపణలు not only Rahul Gandhi, Mamata Banerjee చేస్తున్నారు. నేను పెద్ద ర్యాలీ చేశారామె, స్టాలిన్ చేస్తున్నారు తమిళనాడులో, ఆయన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇంకా అనేక రాష్ట్రాల్లో రాజకీయ పార్టీలు ఈ సర్కు వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్నాయి. ఎందుకు చేస్తున్నాయంటే బీహార్లో మీరు చేసింది చూసి, గతంలో కూడా సర్ ఉంది, గతంలో ఎవరు ఇప్పుడు ఆందోళన వ్యక్తం చేయడం, అనుమానాలు వ్యక్తం చేయడం, విమర్శలు చేయడం లేదు సర్ పైన. ఇప్పుడు ఎందుకు చేస్తున్నారంటే ఇప్పుడు మీరు దాన్ని ఇంటెన్షనల్గా వాడుతున్నారు కాబట్టి చేస్తున్నారు. ఇంటెన్షనల్గా ఓటర్లను ఓటేసే పరిస్థితి లేకుండా చేస్తున్నారు కాబట్టి చేస్తున్నారు. ఇంటెన్షనల్గా మీకు ఓట్లు వేయరు అనుకున్న వాళ్ళ ఓట్లు తొలగించే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి చేస్తున్నారు. ఇంటెన్షనల్గా ఇతర ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళ ఓట్లు తీసుకొచ్చి ఓటర్ లిస్టులో చేరుస్తున్నారు కాబట్టి ఇప్పుడు అనుమానాలు వస్తున్నాయి. ఇక రాహుల్ గాంధీ ప్రశ్నలకు సమాధానం election commission చెప్పాల్సి ఉండగా election commission మౌనంగా ఉంటే ఇమీడియట్గా భారతీయ జనతా పార్టీ రంగంలో దిగింది. భారతీయ జనతా పార్టీ రంగంలో దిగి భారతీయ జనతా పార్టీ రాహుల్ గాంధీ పైన విమర్శలు చేస్తుంది. రాహుల్ గాంధీ ఆరోపించింది ఎలక్షన్ కమిషన్ని, ఎలక్షన్ కమిషన్తో భారతీయ జనతా పార్టీకి సంబంధం ఉందని. election commission చెప్పాల్సిన ఆన్సర్ని భారతీయ జనతా పార్టీ చెప్తుందంటే సో వాళ్ళిద్దరూ జాయింట్ వెంచర్ అనే రాహుల్ గాంధీ చేస్తున్న ఆరోపణలకు భారతీయ జనతా పార్టీ ఎండార్స్మెంట్ ఇస్తుంది కదా. భారతీయ జనతా పార్టీ ఎండార్స్మెంట్ ఇస్తుంది. ఎలక్షన్ కమిషన్ని ప్రశ్న అడిగితే భారతీయ జనతా పార్టీ ఎందుకు ఉలిక్కిపడుతుంది? ఆ మహిళ 3 నిమిషాలకు పోలింగ్ బూత్కు తిరిగి ఓటేసిందా? 3 నిమిషాలకు పోలింగ్ బూత్ తిరిగి ఆ మహిళ ఓటేయాల్సిన అవసరం లేదు. 22 చోట్ల ఆ మహిళకు ఓటు ఉండడమే తప్పు కదా, ప్రైమరీ మిస్టేక్ కదా. అన్ని రకాల జాగ్రత్తలు election commission తీసుకున్న తర్వాత జరిగింది కదా. ఆ మహిళ పేరుతో ఇంకో మహిళను పంపించి ఓట్లు వేసి ఉంటారు, దొంగ ఓట్లు.
ఓ వ్యక్తికి 2 చోట్ల ఓటు ఉంటేనే అతను ఎమ్మెల్యే ఎంపీ అయితే అనర్హత వేయడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. అటువంటిది ఒక వ్యక్తికి 22 చోట్ల ఓటు ఉంటే మరి దాన్ని ఏమనాలి? ఏ రకమైన ఎన్నికలు అనాలి? 2 కోట్ల మంది ఓటర్లు ఉన్న హర్యానాలో 25 లక్షల మంది ఓట్లను తొలగించారంటే ఎటువంటి ఎలక్షన్ అక్కడ జరిగినట్లు? మొత్తం జనాభా, మొత్తం ఓటర్లలో 12%కి పైగా ఓట్లు తొలగించేశారంటే ఏ రకమైన రిజల్ట్ మనం అక్కడ తీసుకున్నట్టు? హర్యానాలో కాంగ్రెస్ పార్టీ గెలవబోతోంది అని చెప్పని సర్వే లేదు. భారతీయ జనతా పార్టీ అనుకూల ఛానల్స్తో సహా ఏ ఒక్క నేషనల్ మీడియా హర్యానాలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుందని చెప్పలేదు. ఎలా గెలిచింది అక్కడ? ఎలా గెలవగలిగింది? ప్రజలు ఓట్లు వీటితో సంబంధం లేదు, మాకు సపరేట్ మెకానిజం ఉంది, మేము గెలుస్తామంటూ ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎలా చెప్పగలిగారు? ముందే ఎలా చెప్పగలిగారంటే మీకు నమ్మకం ఉంది, మీరేదో చేస్తున్నారనే ధైర్యం మీకుంది కాబట్టి చెప్పగలిగారు అని ఎవరైనా అనుకుంటారు కదా. సో election commission రోజు రోజుకి కూరుకుపోతోంది, మొద్దు నిద్రపోతోంది, ప్రజాస్వామ్యాన్ని తాకట్టు పెట్టేసింది. ఎలక్షన్ కమిషనర్ల నియామకమే లోపభూయిష్టంగా ఉంది. ఎలక్షన్ కమిషనర్ల నియామకం సందర్భంగా ఆ నియామకంలో భారతీయ జనతా పార్టీ సర్కార్ తీసుకొచ్చిన మార్పులే, ఆ మార్పులే election commission తప్పు చేస్తుంది అనడానికి ఒక ఎగ్జాంపుల్. ఎలక్షన్ కమిషనర్ని భారత ప్రధాన న్యాయమూర్తి, ప్రతిపక్ష నేత, ప్రధానమంత్రి కలిసి నియమించాల్సింది. ఆ ప్యానల్ నుంచి భారత ప్రధాన న్యాయమూర్తిని తప్పించి ప్రధానమంత్రితో పాటు క్యాబినెట్లో ఇంకో మంత్రి, ప్రతిపక్ష నేత కలిసి ఎలక్షన్ కమిషనర్ని నియామకం చేస్తారంటే క్యాబినెట్లో ఉన్న మంత్రి, ప్రధానమంత్రి ఒకే అభిప్రాయంతో ఉంటారు కదా, ఒకే పార్టీకి ఒక కూటమికి సంబంధించిన వాళ్ళుగా ఉంటారు కదా, వాళ్ళు ఎవరనుకుంటే వాళ్ళే ఎలక్షన్ కమిషనర్ అవుతారు కదా, అప్పుడు ఆ కూటమికి ఆ పార్టీకి అనుకూలంగా వాళ్ళు పనిచేస్తారు కదా. చేశారా లేదా పాసిబిలిటీ వేరు, ప్రాబబిలిటీ ఉంది కదా. భారత ప్రధాన న్యాయమూర్తిని ఆ ప్యానల్ నుంచి తొలగించడం వెనక మీ ఉద్దేశం ఏంటి? ఆన్సర్ లేదు దానికి. ఎందుకు ఆన్సర్ లేదు? ఎందుకు ఆన్సర్ చెప్పలేకపోతున్నారు? ఓ సహేతుకమైన కారణం దానికి ఇప్పటివరకు భారతీయ జనతా పార్టీ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చెప్పలేకపోయాయి. సో election commission ఒక పద్ధతి ప్రకారం ట్యాంపర్ చేస్తూ వచ్చారు. ఎలక్షన్ కమిషనర్ల నియామకం దగ్గర నుంచి, ఆ తర్వాత పోలింగ్కు సంబంధించిన సమాచారాన్ని, డిజిటల్ డేటాని ఇమీడియట్గా అభ్యర్థులకు ఇవ్వాలి, దాన్ని ఇవ్వకుండా ఇమీడియట్గా ట్యాంపర్ చేయడం దగ్గర నుంచి, పోలింగ్ స్లిప్లు ఈవీఎంలో సమాచారాన్ని 15 రోజుల్లోనే డిలీట్ చేయడం దగ్గర నుంచి, పోల్ స్లిప్లని ఈవీఎంకి సంబంధించిన వీవీప్యాట్ స్లిప్లను ఇమీడియట్గా తగలబెట్టేయడం దగ్గర నుంచి ప్రతి అంశంలోనూ దశల వారీగా ఎలక్షన్ కమిషన్ని వీక్ చేస్తూ వచ్చారు. ఎలక్షన్ కమిషన్ నియామకం అంటే not only Bharatiya Janata పార్టీకి సంబంధించిన ఒక రాష్ట్ర అధ్యక్షుడి నియామకం లాగా అయిపోయింది. I'm sorry to say this. Bharatiya Janata party ఒక రాష్ట్ర అధ్యక్షుని నియమించినట్టుగానే ఎలక్షన్ కమిషనర్గా ఎవరు ఉండాలో నియమిస్తున్నారు. సో ఇప్పుడు రాహుల్ గాంధీ ప్రశ్నిస్తే భారతీయ జనతా పార్టీ వచ్చి సమాధానం చెప్తుంది. ఆ ఎలక్షన్ కమిషనర్ మధ్యలో ఒకసారి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఆయన మాట్లాడిన మాటలు చూస్తే నరేంద్ర మోదీ గారు మాట్లాడుతున్నారా అనిపించింది. ఆయన రాహుల్ గాంధీ రేజ్ చేసిన ప్రశ్నలకు ఆన్సర్ ఇవ్వకపోగా రాహుల్ గాంధీ పైన పొలిటికల్ అలిగేషన్ చేశారు. ఆయన ఓ వ్యవస్థ పైన సుప్రీంకోర్టునైనా ప్రశ్నించే అధికారం భారతదేశంలో పౌరులకు ఉంటుంది. సుప్రీంకోర్టు తీర్పులపైన కూడా వ్యాఖ్యానించే అధికారం ఉంటుంది. సుప్రీంకోర్టు తీర్పులను కూడా తప్పుపట్టే అధికారం ఉంటుంది. అలాంటిది ఒక ఎలక్షన్ కమిషన్ ప్రశ్నించకూడదా? ప్రశ్నించినప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆన్సర్ చెప్పదా? ఆన్సర్ చెప్పకుండా ఉల్టా పొలిటికల్ విమర్శలు చేస్తుందా?
సో ఈ దేశంలో ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన ప్రతిష్ట దిగజారిపోతుంది, బురదలో కూరుకుపోతుంది. ఇంత జరుగుతున్న మొద్దు నిద్ర నటిస్తుంది election commission. Election commission నటిస్తున్న మొద్దు నిద్ర election commission యొక్క సంబంధించిన విశ్వసనీయతని, ఎలక్షన్ కమిషన్ సంబంధించిన విశిష్టతని, అటానమస్గా తమకున్న పవర్స్ని లేకుండా చేసుకుంటుంది, వీక్ అవుతుంది, పలచనవుతుంది. ఈ దేశంలో ఎన్నికల వ్యవస్థ ఒక ప్రహాసనంగా, ఒక ఫార్స్గా మారిపోతుంది అనే అభిప్రాయాన్ని తెలంగాణ మొత్తం రాష్ట్ర దేశవ్యాప్తంగా ప్రజల్లో పెంచడానికి సంబంధించిన కారణం ఎలక్షన్ కమిషనే అవుతుంది. కాబట్టి దేశానికి సంబంధించిన, దేశంలో ఎన్నికల వ్యవస్థ బాగుండాలనుకునే వాళ్ళు, దేశంలో ప్రజాస్వామ్యం బాగుండాలనుకునే వాళ్ళు, దేశంలో ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగాలనుకుంటున్న వాళ్ళు ఎన్నికల కమిషనర్ల నియామకంలో జరిగిన మార్పుల్ని ముందు ప్రశ్నించి వాటిని మార్చాల్సిన అవసరం ఉంది. వాటిని మార్చకపోతే ఎన్నికల ఫలితాలు ట్యాంపర్ అవ్వడానికి సంబంధించిన అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి.